బెన్నీ ఎట్లా అడుగుతావు? ప్లీజ్ అని అడుగు. ప్లీజ్ మను ఇయ్యి అను.
అడుగు బెన్నీ.
అడుగు ప్లీజ్ అను, ప్లీజ్ అను, ఇస్తాడు. ప్లీజ్ అను, చాక్ ఇయ్యి మను అను, ఇయ్యను ప్లీజ్ అను.
కావాలా వద్దా? ఇగో కావాలా వద్దా? అడుగు
చేతిలో తీసి పట్టుకో, అదే అడుగుతుంది. ఒక్కటి చేతిలో తీసుకొని పట్టుకో, కొంచెమే రూ.
అడుగు. వాసన చూసింది కదా బెన్నీ.
ప్లీజ్ అను,
అడుగు సరే.
ప్లీజ్ అను, ప్లీజ్ అను మనకి మను ఇవ్వు ప్లీజ్ అను,
అడుగు.
ఒకటి ప్లీజ్ అను. వెరీ గుడ్, ప్లీజ్ మను ఇయ్యు అను. ఇక కొంచెం పెట్టు, కొంచెం పెట్టు, కొంచెమే పెట్టు, అడిగినందుకు కొంచెం పెట్టు. Very good. ఇప్పుడు ఒక కొంచెం చేతిలో రెండు కొంచెం తీసేసి మిగతా జోబులో పెట్టుకో. పైన జోబు ఉందా? ఏ చేతిలో ఉందో కనిపెడుతుంది. అంగో ఏ చేతిలో ఉందో ఫైండ్ అవుట్ చేయి బిడ్డ. ఏ హ్యాండ్లో ఉంది? అందులో ఉందా? ఓపెన్ బిడ్డ, ఓపెన్. హ్యాండ్ ఓపెన్ చేయి, హ్యాండ్ ఓపెన్ చేయి, హ్యాండ్ ఓపెన్ చేయి. Very good. అందులోనే ఉందా? అందులో ఉందా? ఇందులో ఉందా?
ఉమ్, దీంట్లో
ఇందులోనే ఉందా? ఓకే, అందులో లేదు. Very good. అందులో లేదు, రెండిట్లో లేదు,
ఇంకో బెన్నీ ఉన్నది.
రెండిట్లో లేదు. Very good. Find out చేయి బయట ఎందులో ఉంది? ఎందులో ఉంది? ఫైండ్ అవుట్ చేయి
ఇంకో బెన్నీ
బెన్నీ, ఫైండ్ అవుట్ చేయి. ఎందులో ఉంది? అందులో ఉందా? చూపి. ఇట్లా ఇట్లా స్ట్రైట్ పెట్టు, స్ట్రైట్ పెట్టు.
దీంట్లో ఉంది.
ఎందులో ఉందో చూపి. అందులో ఉందా? అదా? ఓకే, ఇట్లా ఓపెన్ చేయి, చేయితో ఓపెన్ చేయి, ఓపెన్ చేయి బిడ్డ. ఎందులో ఉంది? ఓపెన్ చేయి, ఓపెన్ ఓపెన్ చేయి. లేదు.
ఓడిపోయినా అది నాకే.
ఫైండ్ అవుట్ బిడ్డ, ఫైండ్ అవుట్. ఎందులో ఉంది చెప్పు.
బెన్నీ.
సరే, నీకే అంటున్నావు కదా, తిను తిను.
అందులో ఉందంట. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, కొంచెం లూజ్ చేయి. Very good, very good. My Benny is very good, very good. Okay, ఇచ్చేసేయండి.